నమస్తే, welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ ఉష. చాలా మంది జాతకరీత్యా కనుక మనం చూస్తే రాసుల వారీగా పన్నెండు రాసుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుందని అడుగుతూ ఉంటుంటారు. ప్రతి సంవత్సరం కూడా మార్పులు ఏ విధంగా ఉంటుంటాయి, వ్యాపారంలో అయినా, ఉద్యోగంలో అయినా, సంతానంలో అయినా, వివాహం విషయంలోనైనా, లేదు అంటే కొంతమంది ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కూడా అడుగుతూ ఉంటుంటారు. సో ఎస్పెషల్లీ కనుక మనం చూసుకుంటే పన్నెండు రాసుల వరకు అసలు ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాలపై మనతో పాటు ఉమా దేవరకొండ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే ఉమా గారు.
నమస్తే అమ్మా.
సో పన్నెండు రాసుల వారిగా కనుక మనం చూసుకుంటే మిథున రాశిలో పుట్టిన ఎవరైతే పురుషులు ఉంటూ ఉంటారో మగవారికి అసలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అంటారు? ఏ వయసు నుంచి వాళ్ళకి కలిసి వచ్చే అంశాలు ఉంటాయి? ఏ విషయాలలో తప్పకుండా ఈ సంవత్సరంలో జాగ్రత్తలు వహించాలి అంటారు?
ముఖ్యంగా మిథున రాశి అంటే మృగశిర నక్షత్రము మూడు నాలుగు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల దాకా ఈ యొక్క మిథున రాశిగా పరిగణించబడతారు. అయితే మిథున రాశికి సంబంధించి అధిపతి బుధుడు అవుతాడండి. సో బుధుడు అని అంటే ఇక్కడ బుధుడు కన్యకి మిథునకి కూడా అధిపతి అవుతాడు. సో ఇక్కడ మిథునానికి వచ్చేసరికి మిథునం వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏముంటాయంటే మచ్ మోర్ టాలెంటెడ్ అండి. బయటికి కనిపించేంత మెతక కాదు, బయటికి కనిపించేంత తెంగరవాళ్ళు కాదు. విషయంగా చెప్పాలంటే అంటే ఏంటంటే లోపల ఎంత డేంజరస్ పర్సనాలిటీస్ అయినా, లేకపోతే ఎంత టాలెంట్ ఉన్నా, లేకపోతే వాళ్ళ యొక్క కెపాసిటీ ఎంత ఎక్కువ ఉన్నా బయటికి మాత్రం చాలా కామ్గా, చాలా డీసెంట్గా అలా ఏది కనబడి చిన్న చిరునవ్వు నవ్వి అలా కనబడుతూ ఉంటారు, ఏమీ తెలియనట్టు. కానీ లోపల మాత్రం వాళ్ళకున్న కెపాసిటీ చూస్తే ఇంక ఏ రాశి వాళ్ళు సరిపోరు. అంటే బయటికి కనిపించే పిక్చరైజేషన్ వేరేగా ఉంటుంది, వెనకాల ఉండేటువంటి సినిమా అంతా వేరేగా ఉంటుంది. సో వాళ్ళని అంచనా వేయడం చాలా కష్టం అండి. వాళ్ళ అవతల వ్యక్తిని అంచనా వేస్తారు తప్ప వాళ్ళని మనం అంచనా వేయడం చాలా కష్టం. Because బుధుడు క్యాలిక్యులేటివ్ కాబట్టి వాళ్ళ అవతల వ్యక్తి మనిషిలో మైండ్లో ఉండేటువంటి విషయాలను అంచనా వేయడానికి చూస్తుంటారు ఎప్పుడు. సో మైండ్ గేమ్ ఆడతా అంటారు కదా, ఆ మైండ్ గేమ్ ఆడ ఆడడంలో మిథున రాశి వాళ్ళు ఎక్స్పర్ట్స్ అండి. ఎలా అయినా సరే ఏదైనా సరే అవతల వ్యక్తి వీళ్ళ గుట్టు బయటకు తెలియదు, ఎవరికీ తెలియదు, ఆ రకంగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే ఈ యొక్క బుధుడు అధిపతి కాబట్టి బిజినెస్ సంబంధించిన వాటిలో అద్భుతంగా రాణించేది ఎవరంటే మిథున కన్యా రాశులు. అందులో మిథున రాశి వాళ్ళు ముఖ్యంగా కమ్యూనికేషన్లో అండి. థర్డ్ హౌస్ because communication కాబట్టి కమ్యూనికేషన్ డిపార్ట్మెంట్స్లో, లేకపోతే జర్నలిజం అవ్వచ్చు, మీడియా డిపార్ట్మెంట్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక పొలిటికల్గా అవ్వచ్చు, లేకపోతే ఒక సినిమా రంగం అవ్వచ్చు, వీటిలో ఎక్కువగా రాణిస్తారు. అంటే పబ్లిక్ వాటిలో, పబ్లిక్ డొమైన్లో ఎక్కువగా మిథున రాశి వాళ్ళు బాగా రాణిస్తారు. అందులో కూడా కమ్యూనికేషన్ సంబంధించి, అందులో కూడా చేతి వృత్తి వ్యాపారాలకి సంబంధించి మనం చేత్తో చేసుకునేటువంటి వృత్తి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, కంప్యూటర్ సంబంధించిన వర్క్స్ అవ్వచ్చు, డేటా సెంటర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా IT sectors అవ్వచ్చు, సాఫ్ట్వేర్ ఫీల్డ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా బుధుడికి సంబంధించి. అండ్ మోరోవర్ ఇంకోటి సర్జన్స్ అండి. బుధుడు కాబట్టి వైద్యుడు కాబట్టి సర్జన్ సర్జరీలు చేసేటువంటి ఈ యొక్క సర్జరీలు చేసేటువంటి డాక్టర్స్ అయినా, లేకపోతే అనస్థీషియా డాక్టర్స్ అవ్వచ్చు, ఆ మెడికల్ ఫీల్డ్లో నర్సింగ్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే the original second house వీళ్ళకి కర్కాటకం చంద్రుడు అవుతారు కాబట్టి నర్సింగ్ ఫీల్డ్ అద్భుతంగా రాణిస్తారు. అగ్రికల్చర్ చాలా బాగుంటుంది. అంటే చేతి వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి ఎలాంటి వృత్తుల్లో అయినా మిథున రాశి వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు.
ఓకే,
దాంట్లోనే కోట్లు గడించేటువంటి తెలివితేటలు వీళ్ళకు ఉంటాయి.
అవకాశం ఉంటూ ఉంటుంది.
విద్య పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళు ఏంటంటే ఏదైతే విద్యను అభ్యసిస్తారో దానికి తగినటువంటి వృత్తుల్లోనే ఎక్కువ శాతం సెటిల్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఫోర్త్ హౌస్ వచ్చేసి బుధుడు అవుతాడు కాబట్టి మంచి గృహయోగాలు సిద్ధించడము వీళ్ళకి, అంటే టూ ప్లస్ అండి, టూ ప్లస్ గృహయోగాలు వీళ్ళకి ఉంటాయి. నేను బుధుడు సిగ్నిఫైస్ టూ ప్లస్ కాబట్టి మల్టిపుల్ కాబట్టి ఖచ్చితంగా రెండు మూడు ఇళ్ళు ఉంటాయి. అయితే ఎప్పుడు ఉంటాయి ఇళ్ళు అంటే మీరు ఇందాక ఏజ్కి సంబంధించి కూడా అడిగారు కాబట్టి థర్టీ దాటిన తర్వాతనే వీళ్ళకి వస్తాయి.
అవును.
ఎందుకంటే బుధుడు గృహకారకుడు, ఫోర్త్ హౌస్ గృహ సంబంధించి, సో కారకో భావనాశ ఎప్పుడైతే అవుతుందో ఈ ఇళ్ళకి సంబంధించి కాస్త ఇబ్బందులు అవుతాయండి స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్లో. తర్వాత తర్వాత టూ ప్లస్ ఇళ్ళు అనేవి సంపాదించుకోవడానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకా దాంతోపాటు ఫిఫ్త్ అండ్ జాతకంలో ఫిఫ్త్ అండ్ ట్వెల్త్ లార్డ్ శుక్రుడు అవుతాడు కాబట్టి ఈ శుక్రుడు అంటే వీళ్ళకి కనుక మిథున రాశి వాళ్ళకి అమ్మాయి పుడితే అమ్మాయి వల్ల అద్భుతం కలుగుతుందండి, అంటే అదృష్టం పడుతుంది. అంటే కొన్ని కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని కొన్ని జాతకాలకి కొన్ని ఉంటాయండి నిర్దిష్టంగా, అవి జరిగాయంటే వాళ్ళ జీవితంలో మార్పులు వస్తాయి తప్పకుండా. ఇప్పుడు ఇందాక గృహయోగం ఎలా చెప్పాను, అలాగే వీళ్ళకి ఆడ సంతానం కలిగింది అని అంటే వాళ్ళకి అదృష్టం పట్టినట్టే. ఆడ సంతానం వల్ల వీళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు వ్యాపిస్తాయి, వీళ్ళ యొక్క పేరు వ్యాపిస్తుంది, వీళ్ళ యొక్క ధనము లేకపోతే వ్యాపారం, ఎందుకంటే వీళ్ళు వ్యాపారానికి సంబంధించిన దాంట్లో ఎక్కువ రాణిస్తారని చెప్పండి బుధుడు కాబట్టి. సో వ్యాపారాలు విస్తరిస్తాయి ఆడ సంతానం కలిగిన తర్వాత, ఎస్పెషల్లీ స్వాతి నక్షత్రం కానీ ఆ నక్షత్రంలో జన్మిస్తే చాలా అద్భుతంగా రాణిస్తారు. అయితే ఇకపోతే sixth house, the original sixth house వీళ్ళకి వృశ్చికం అవుతుంది కాబట్టి కాలచక్రం నుంచి ఎయిత్ హౌస్ అవుతుంది, ఇక్కడ నుంచి సిక్స్త్ హౌస్ అవుతుంది కాబట్టి వీళ్ళు ఆరోగ్యపరంగా బ్లడ్కి సంబంధించిన విషయాల్లో, న్యూరో ప్రాబ్లమ్స్లో, తర్వాత స్కిన్ ప్రాబ్లమ్స్లో, డెంటల్ ప్రాబ్లమ్స్లో, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, ప్లేట్లెట్స్ పడిపోవడము, ఇవన్నీ ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత బుధుడు వస్తున్నాడు కాబట్టి న్యూరో సంబంధించి సయాటికా అవ్వచ్చు. ఎందుకంటే మరలా అక్కడ ఎయిత్ హౌస్ వచ్చేసి శని అవుతుందండి, మకరం కాబట్టి స్పైనల్ కార్డుకి సంబంధించిన ఇబ్బందులు అవ్వచ్చు, నడుం నొప్పులు అవ్వచ్చు, అంటే కూర్చుని పనిచేసి పనిచేసి సయాటికా పెయిన్స్ అంటారు అవి అవ్వచ్చు, స్పాండిలైటిస్ అంటారు మెడకి సంబంధించినట్టు కాలర్ బోన్స్, సో వాటికి సంబంధించి అవ్వచ్చు. ఎక్కువ శాతం ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే శని ఎప్పుడైతే అష్టమ స్థానానికి అధిపతి అవుతున్నాడో అండ్ కుజుడు అంటే ఇక్కడ బుధుడు ఎఫెక్ట్ అవుతున్నాడో డయాబెటీస్ కూడా చూపిస్తూ ఉంటుంది. సో ఆ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ సిక్స్త్ హౌస్లో ఎప్పుడైతే శుక్రుడు ఒరిజినల్ సిక్స్త్ హౌస్ మీకు వృశ్చికం అవుతుందో బ్లడ్కి సంబంధించినటువంటి ఇంకో ఇబ్బంది ఏంటంటే బీపీ అండి. సో ఇది ఫార్టీ ఫైవ్ దాటిన మిడ్ ఏజ్ దాటిన తర్వాత ఈ ఆరోగ్య సమస్యలన్నీ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. అయితే ఈ బీపీ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒరిజినల్ సెవెంత్ హౌస్ వచ్చేసి వీళ్ళకి ఈ యొక్క గురుడు కాబట్టి seventh and tenth lord married లైఫ్లో కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటుంది. ఎక్కువ శాతం వీళ్ళు చుట్టరికము, బంధువులు, అరేంజ్డ్ మ్యారేజ్లు ఇవి చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి మిథున రాశి వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు జనరల్గానే సాఫ్ట్ పీపుల్. సో అంత వీళ్ళకి నేను ఏదో చేసేయాలి, ఏదో సాధించాలి కాదు, వీళ్ళు అనుకున్నది అలా చేస్తూ ఉంటారు, మెల్లిగా అనుకున్న సాధించుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉంటారు తప్ప మెట్టు మెట్టు ఎక్కుంటూ ఒకేసారి దిగిపోవాలి అంత భయంకరమైన ఆలోచనలు ఏముండవు. కానీ తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అరేంజ్డ్ మ్యారేజ్ అవుతుంది. అయినటువంటి ఎర్లీ స్టేజ్లో కొంతకాలానికి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి, ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ వస్తాయి. కానీ తప్పకుండా అవన్నీ సర్దుకుంటాయి టూ త్రీ ఇయర్స్ దాటిన తర్వాత. ఇంకా చెప్పాలంటే టెన్త్ లార్డ్ గురుడు అవుతాడు కాబట్టి డబ్బు సంబంధించిన విషయాల్లో అద్భుతంగా రాణిస్తారని చెప్పొచ్చండి. వడ్డీ వ్యాపారాలు కూడా అద్భుతంగా ఉంటుంది. ఇందాక నేను ఫస్ట్లో చెప్పినప్పుడు క్యాలిక్యులేటివ్ పర్సన్స్ అని చెప్పాను కదా, వడ్డీ వ్యాపారములు టెన్త్ లార్డ్ గురుడు అవుతున్నాడు కాబట్టి వడ్డీ వ్యాపారములు వీళ్ళు చేస్తే కనుక చాలా అద్భుతంగా రాణిస్తారండి, చాలా బాగుంటుంది. అయితే అష్టమ భాగ్యాధిపతి శని అవుతాడు కాబట్టి మిథున రాశి వాళ్ళు జనరల్గానే పూర్ణాయుష్యులు, అంటే ఎనభై నాలుగు సంవత్సరాల పైనే బతుకుతారు మిథున రాశి వాళ్ళు. గుండె గట్టిదని చెప్పాలి. పూర్ణాయుష్ ఉంటుందండి వీళ్ళకి, ఆయుష్ విషయంలో ఢోకా లేదు. భాగ్యాధిపతి కూడా ఎప్పుడైతే శని అవుతాడో అపాత్ర దానం చేసి నష్టపోతారు. అపాత్ర దానం అని అంటే ఇవ్వకూడని వ్యక్తులకి డబ్బులు ఇచ్చి నష్టపోవడము, చేయకూడని వ్యక్తులకి సహాయం చేసి నష్టపోవడము, అపకీర్తి తెచ్చుకోవడము, పేరు పోగొట్టుకోవడం, గౌరవ మర్యాదలు పోగొట్టుకోవడం లాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అపాత్ర దానము దయచేసి మిథున రాశి వాళ్ళు ఎవ్వరూ కూడా చేయొద్దు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోండి. ఎందుకంటే మీరు సహాయ గుణం ఉన్నవాళ్ళు కాబట్టి ఎంత క్యాలిక్యులేటివ్గా ఉన్నా సహాయ గుణం ఉంటుంది కాబట్టి ఇవ్వడం వల్ల నష్టపోతారు. అంటే ఇచ్చిన తర్వాత మనం ఫోన్లో ఏదో సహాయం చేశారనుకుంటే పర్వాలేదండి, కానీ ఇచ్చిన తర్వాత వాడిని మోసం చేశారని చెప్పి వెకిలిగా నవ్వుకుంటూ ఉంటే అది మన చెవిలోనే పెడితే వినడానికి చాలా చిరాగ్గా ఉంటుంది. ఆ రకమైనటువంటి ఇబ్బంది మిథున రాశి వాళ్ళకి ఉంటుంది. అదేవిధంగా the original eleventh house వచ్చేసి వీళ్ళకి మేషం అవుతుంది కాబట్టి పెద్దవాళ్ళ వల్ల, అంటే కుటుంబంలో ఉండేటువంటి పెద్దవాళ్ళు, బంధువులు, వాళ్ళ వల్ల చాలా ఉపయోగకరమైనటువంటి ప్రయోజనాలు పొందుతారు వీళ్ళు. చాలా అద్భుతంగా వాళ్ళ సపోర్ట్ కానీ, మెంటల్ సపోర్ట్ కానీ, స్పిరిచువల్ సపోర్ట్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ అందుతుంది ఖచ్చితంగా. అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అంశం ఏమిటంటే వీళ్ళకి ఆడ సంతానం చాలా అమోఘంగా ఉంటుంది. అదేవిధంగా ఆడవాళ్ళ వల్ల నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆడవాళ్ళనే కాదండి, లగ్జరీ, వీళ్ళు లగ్జరీగా నేను ఏదైనా చేద్దామని ఒక ఆలోచన వచ్చిందంటే అక్కడ డబ్బు నష్టం ఖచ్చితంగా కనబడుతుంది, అది గుర్తుపెట్టుకోవచ్చు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే మిథున రాశి వాళ్ళకి వైరాగ్యం అండి. పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉంటే చాలామంది లగ్జరీ కోసం వీటికి మాత్రమే అనుకుంటారు. అనదర్ బ్యూటిఫుల్ బెనిఫిట్ ఏంటంటే వైరాగ్యము. పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉంటే వచ్చేటువంటి యోగము అందరికీ రాదు. సో స్పిరిచువాలిటీని, ఈ యొక్క ఆధ్యాత్మికతని, ధార్మికతని, దైవాన్ని యథార్థంగా అర్థం చేసుకునే వాళ్ళు మిథున రాశి వాళ్ళు. వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్టీ దాటిన తరువాత నుంచి ఆ యొక్క స్పిరిచువల్ ఎనర్జీ అనేటువంటిది ఎంటర్ అవుతుంది. కుండలిని జాగరణ, లేకపోతే తొందరగా వైరాగ్యం రావడం, భక్తి జ్ఞాన వైరాగ్యాలు సిద్ధించేటువంటి రాశి మిథున రాశి. అంటే ఇహపర సాధనాలు రెండింటికి కూడా మిథున రాశి వాళ్ళు అద్భుతంగా ఉంటారు, బాగుంటుంది.
సో ఓవరాల్గా వీళ్ళకి బాగుంటుంది.
వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ కూడా చాలా చూడ్డానికి జీవితంలో వచ్చేటువంటి మలుపులు కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ఒక గొప్ప గొప్ప పర్సనాలిటీస్ ఎలా అయితే వాళ్ళ జీవితంలో ట్రాన్స్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయో అలా వీళ్ళ జీవితంలో వస్తుంటాయండి. ఒక రకమైనటువంటి నేను స్థిరపడాలి అనే ఉద్దేశంతో వీళ్ళు జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత, మెల్లిగా స్థిరపడిన తర్వాత, నేను స్థిరపడడమే కాదు పది మందిని స్థిరపడేలా చేయాలి అనే చెప్పి ఆలోచన పుట్టిన తర్వాత, ఫ్యామిలీని చక్కదిద్దిన తర్వాత, మరలా నాకు ఉన్నది సరిపోతుంది మిగతా అంతా పంచిపెట్టాలనే ఉద్దేశం వచ్చిన తర్వాత, మళ్ళీ ప్ర ప్రజల కోసము, భగవంతుడి కోసమో, సమాజం కోసమో బ్రతకాలి అనే ఆలోచన వచ్చిన తర్వాత, వాళ్ళ జీవితంలో చనిపోయే లోపు వాళ్ళ యొక్క ఆధ్యాత్మికత రుచి చూసే తర్వాత, అంటే ఇన్ని రకాల ట్రాన్స్ఫర్మేషన్స్ మిథున రాశి వాళ్ళకి కనబడతాయండి.
ఎవరైతే మిథున రాశిలో పుట్టారో మగవారికి అయితే డెఫినెట్గా బాగుంటుంది.
బాగుంది.
థర్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి వివాహ విషయంలోనూ అండ్ దాంతోపాటు సంతాన విషయంలోనూ ఎటువంటి అడ్డంకులు అయితే లేవని చెప్పొచ్చు అంటారు.
లేవండి, లేవు.
ఓకే, సో మీరు అన్నట్టుగానే జాతకరీత్యా చాలా బాగుంది అండ్ దాంతోపాటు మిథున రాశి వారికి ఎస్పెషల్లీ మగవారికి చాలా బాగుంది కాబట్టి ఈ సంవత్సరంలో బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, వివాహంలోకి అడుగు పెట్టాలి అనుకున్నా, సంతాన విషయంలో డెసిషన్స్ తీసుకోవాలి అనుకున్నా, జాతకరీత్యా ఒకసారి మిమ్మల్ని కలవాలి అనుకుంటే ఏ విధంగా అంటారండి?
ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మార్చి ముప్పయో తారీఖు తర్వాత శని యొక్క ట్రాన్సిట్ అంటే ఆయన యొక్క చలనం జరిగిన తర్వాత మిథున రాశి వాళ్ళకి కంటక శని అనేటువంటి ఒక దోషం రాబోతుంది. ఈ కంటక శని అనేటువంటి దోషం వల్ల ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి వృత్తి వ్యాపారాల విషయంలో స్తంభన అనేటువంటి జరుగుతుంది. స్తంభన అంటే ఆగిపోవడము, అభివృద్ధి జరగకపోవడము, ఎంత కష్టపడినా దాంట్లో ఒక రిజల్ట్ లేకపోవడం అనేటువంటి జరుగుతుంది. సో ఆ విషయంలో మిథున రాశి వాళ్ళు శనికి సంబంధించిన శాంతి పరిహారములు ఆచరించాలి తప్పకుండా. ఇకపోతే ఒక బెనిఫిట్ కూడా ఉంది. అదేమిటంటే మే పదిహేనో తారీఖు తరువాత గురుడు ఎప్పుడైతే మిథునంలోకి లగ్నంలోకి వస్తున్నాడో దీనివల్ల ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వీళ్ళకి రాబోతుంది. అంటే ఒక పక్క చూస్తే నెగిటివ్ కంటక శని కనబడుతుంది, ఒక పక్క గురుడు లగ్నంలోకి రాబోతున్నాడు. ఈ లగ్నంలోకి గురుడు వచ్చింది వచ్చింది ఎంతకాలం ఉంటాడండి మిథునంలో అంటే మే పదిహేను దగ్గర నుంచి అక్టోబర్ దాకా మాత్రమే ఉంటాడు. ఈ లోపల వీళ్ళకి ప్రత్యేకమైన గుర్తింపు, వీళ్ళ స్కిల్స్ని బయట పెట్టుకునేటువంటి సమయం రావడము, వీళ్ళ టాలెంట్ బయటపడడము, వీళ్ళను గుర్తించడము, వీళ్ళకి ఒక రికగ్నైజేషన్ రావడము, వీళ్ళ యొక్క ఖ్యాతి పెరగడము లాంటివి జరుగుతాయి. తరువాత అక్టోబర్ తరువాత నుంచి కర్కాటకంలోకి ఎప్పుడైతే గురుడు ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి వీళ్ళకి డబ్బు అండి, అద్భుతమైనటువంటి ధనయోగం వీళ్ళకి పట్టబోతోంది. సెకండ్ హౌస్లోకి రాబోతున్నాడు కాబట్టి. అయితే ఇక చూసుకుంటే మే పద్దెనిమిదో తారీఖు తర్వాత రాహు భాగ్యస్థానంలోకి వెళ్ళబోతున్నాడు. దీనివల్ల ఇంకొక ఇబ్బంది ఏమిటంటే డబ్బు నష్టపోవడం అనేటువంటి జరుగుతుంది. విపరీతంగా డబ్బులు వస్తాయి, దాంతోపాటు డబ్బులు కూడా విపరీతంగా ఖర్చు అయిపోతాయి. సో ఈ రెండు జరుగుతాయి కాబట్టి ఎంత ఇలాంటి కలయికలు ఉన్నాయి కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఇంటర్నల్ జాతకం కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇంటర్నల్ జాతకంలో వీళ్ళకి కనుక బుధుడు యోగిస్తూ ఉంటే బుధుడు కనుక ఏ కన్యలోనో స్వోచ్ఛలోనో ఉంటే, అది ఏ పంచమ స్థానమో అయితే, లేదా శుక్రుడు యోగిస్తూ ఉంటే శని భాగ్యాధిపతి అవుతాడు కాబట్టి భాగ్యంలో శని యోగిస్తూ ఉంటే, లేదా ఏ లగ్నమైనప్పటికీ కూడా శని యోగిస్తూ ఉంటే వీళ్ళకి అద్భుతమైనటువంటి రాజయోగాలు జీవితంలో ఉంటాయండి. అంటే అంచెలంచెలుగా ఎదుగు ఎదుగుతూ అలా వెళ్ళిపోతూ ఉంటారు, ఎక్కడ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. కానీ చూసే వాళ్ళకి నాకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా అని ఏమైనా అనిపిస్తూ ఉంటే ఇంటర్నల్ జాతకంలో ఖచ్చితంగా దోషాలు ఉన్నట్టే. ఫర్ సపోజ్ ఏ కాలసర్పదోషం ఉంది అనుకోండి, ముప్పై మూడు సంవత్సరాల దాకా వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు రావు. వాళ్ళు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా వాళ్ళు అక్కడే ఉంటారు. అది చిన్న ఉద్యోగం పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అంతే, దాని మించి ఉండదు. లే మ్యారేజ్ కూడా లేట్గా అవ్వడం, twenty seven, twenty eight, twenty nine, thirty, thirty three దాకా మ్యారేజ్ చేసుకోవాలని వీళ్ళకే అనిపించదు. చేసుకుందాం, హెచ్ వన్ బి వీసా వచ్చాక చేసుకుందాం, ముప్పై మూడు వేలు జీతం ఉంది, ముప్పై మూడు వేల ఐదు వందలు అయ్యాక చేసుకుందాం, అక్కడి నుంచి అలా మళ్ళీ ముప్పై ఆరు వేలు అయ్యాక చేసుకుందాం, ఇంకో చిన్న ఇల్లు కొనుక్కున్నాక చేసుకుందాం, ఇలా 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 ముప్పై మూడు దాకా వివాహం కాదు. అలాగా దోషాలు అనేటువంటివి కనబడుతూ ఉంటాయి. దానివల్ల ఈ ఇంటర్నల్ జాతకాన్ని గోచారాన్ని సమన్వయం చేసుకుంటూ మనం వాళ్ళ యొక్క జీవితాన్ని ప్రొటెక్ట్ చేసిన తర్వాత ఏ పరిహారం ఆచరిస్తే వీళ్ళకి అద్భుతంగా ఉంటుందో నిర్ణయించవచ్చండి.
డెఫినెట్గా అండి. సో మిథున రాశిలో పుట్టిన మగవారికి అయితే ఓవరాల్గా బాగుంది అని చెప్తూ ఉన్నారు. ఇంటర్నల్ జాతకం ప్రకారం కనుక మీకైనా అంటే ఉమాగారు చెప్పినట్టుగానే చాలామందికి సర్పదోషాలని చెప్తూ ఉంటుంటారు, దాంతోపాటు అష్టమ శని, అర్ధాష్టమ శని అని మాట్లాడుతూ ఉంటుంటారు. సో జాతకరీత్యా ఏ విధంగా ఉందని తెలుసుకోవాలి అనుకున్నా, లేదా పర్సనల్గా కెరీర్కి సంబంధించి మీరు అడగాలి అనుకున్నా, వివాహానికి సంబంధించి ఒకసారి తెలుసుకోవాలి అనుకున్నా కింద కూడా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you ఉమాగారు, thank you so much.
నమస్తే.